హాయ్ అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు ఏంటి శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్తుంది అనుకుంటున్నారా? వాయిస్ ఇవ్వడం బాగా లేట్ అయింది, కొంచెం హెల్త్ బాగాలేకుండే. మీరు ఎలా జరుపుకున్నారు శ్రీరామనవమి? అసలు నెక్స్ట్ రోజే అప్లోడ్ చేద్దాం అనుకున్నా, కానీ అసలు పని అవ్వలేదు. అందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు అండ్ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇంకా రోజు ప్రతిదీ వీడియో తీసిన, గుడికి వెళ్ళడం అని. స్టవ్ క్లీన్ చేస్తున్నా, ఆ ఫోన్ ఏమో అసలు ఉండట్లే, పడిపోతుంది.
ముగ్గు పెట్టేసుకున్నా. తర్వాత ఇంకా స్టవ్ అయితే మొత్తం క్లీన్ చేసుకొని కొన్ని బాసన్లు ఉండే, కొన్ని ఏం లేదు చాలా బాసన్లు ఉన్నాయి, అవైతే క్లీన్ చేసుకున్నా. క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకేముంటుంది పండగ అంటే ఫస్ట్ క్లీనింగ్, అన్నీ క్లీనింగ్ క్లీనింగే ఉంటుంది. ఇల్లు ఉడవడం, తుడవడం, కడగడం ఇదే ఉంటుంది. ఆ ఫోన్ ఏమో ఎంత పెట్టినా అసలు ఆడ చక్కగా ఉండట్లేదు, పడిపోతుంది. అందుకోసం మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకుంటా కడగడం జరిగిందనమాట. చూడండి షింకు నిండు ఉన్నాయి, ఇంకా అవి కూడా మొత్తం క్లీన్ చేసుకున్నా. మళ్ళీ ఎంత క్లీన్ చేసుకుంటామో తర్వాత మళ్ళీ అంత చిరాకు అయిపోతుంది, మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సిందే. ఇదే పని, ఇంకా మనకేం పని, తుడవడం కడగడం తుడవడం కడగడం ఇదే. నాకు కిచెన్ చాలా అంటే చాలా చిన్నది. ఆ కిచెన్ సందు చూసారా, వెనక గోడ కూడా ఉంది చూడండి. నేను ఒక్కదాన్ని తప్ప ఇంకెవ్వరు అక్కడికి రారు, అది నా ప్లేస్ అన్నమాట. చిన్నగున్నా కూడా నీట్గా పెట్టుకుంటా ఉన్న ఉన్న కాడికి. ఇంకా బాసలు తోమేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా స్టవ్ క్లీన్ చేసుకున్నా కదా. ఇంకా అంటే రోజైతే స్టవ్కి ఏం పూజ అట్లా బొట్లు అట్లా ఏం పెట్టను. పండగ రోజులు మామూలుగా స్పెషల్ డేస్ ఏమైనా ఉంటే మాత్రం స్టవ్కి కూడా మంచిగా తుడుచుకొని బొట్లు పెట్టుకొని ఉంచుకుంటా. ఇంకా అట్లనే స్నానం అయిపోయింది కదా అని చెప్పి ఇంకా గడపకు కూడా పూజ చేసుకున్నా. పసుపు రుద్ది పసుపు కుంకుమ ఇంకా ముగ్గు వేసుకున్నా.
అంత ఫాస్ట్గా పెడుతుంది అనుకోవద్దు, నేను వీడియో కొంచెం ఫాస్ట్గా పెట్టిన.
తులసి దగ్గర దీపం పెట్టుకున్న, గడపకి కూడా అగరబత్తీలు పెట్టి పూజ చేసుకున్నా. ఇంకా స్టవ్ కూడా మంచిగా క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకుంటే ఎంత ప్రశాంతంగా అంటే అంత ప్రశాంతంగా ఉంది. మళ్ళీ పని అయిపోయి వంట స్టార్ట్ చేస్తే ఇంకా సేమ్ ఎప్పటిలాగా అయిపోతుంది. ఇంకా దీపం కూడా పెట్టుకున్న దేవుడికి. ఇంట్లో దీపం పెట్టుకున్న తర్వాత ఇంకా గుడికైతే వెళ్ళినాము. గుడికి వెళ్ళినాము, ఫుల్ రష్ ఉంది ఇక్కడ. శ్రీరాముడి తలవాలన్నమాట, చాలా బాగా చేస్తారు. ఇది హనుమాన్ గుడి అండి, మా ఏరియాలో ఉంటుంది ఇది హనుమాన్ గుడి. అంటే మా ఏరియాలో టూ రెండు దగ్గరలో శ్రీరాముడి తలవాలు అవుతాయి. ఒకటి ఈ హనుమాన్ గుడిలో, ఇంకొకటి సాయిబాబా గుడి ఉంది. ఇక్కడ కూడా శ్రీరాము శ్రీరాముడికి తలవాలు అక్కడ. ఇదిగోండి టెంట్ వేసారు కదా, అక్కడే శ్రీరాముడి తలవాలు. గుడి లోపల నుంచి ఇప్పుడు అందరూ ఏమంటారు శ్రీరాముని సీతమ్మని అందరిని తీసుకురావడానికి వెళ్ళినారు. ఫుల్ రష్ ఉంది. ఇంకా వాళ్ళు కొంచెం దూరం దూరం అని
శ్రీనివాస్ గారు ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంత
తీసుకొచ్చిర్రు. ఇక్కడైతే అన్నీ రెడీ చేస్తున్నారు తలవాళ్ళ కోసం.
పదకొండు వందల పదహారు రూపాయలు కళ్యాణ మహోత్సవానికి అన్నప్రసాద కార్యక్రమానికి ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరు.
మేము తలవాలు అయిపోయేదాకా అయితే ఉండలేదు. తలవాలు స్టార్ట్ అయిన తర్వాత వెళ్ళొద్దంట మరి. అప్పుడు ఇంకా అన్నీ సిద్ధం చేస్తారు. మేమైతే ఇంకా దర్శనం దేవుడికి దర్శనం చేసుకుని వెళ్ళిపోయినాము. అంటే ఆల్రెడీ అప్పుడు లెవెల్ టూ లెవెల్ అవుతుంది, ఇంకా తలవాలు అయిపోవడానికి చాలా టైం పడుతుంది. ఇంకా మేమైతే ఉండలేదు. మళ్ళీ స్టార్ట్ అయిన తర్వాత ఉన్ వెళ్ళిపోవద్దంట, అందుకని ఇంకా దర్శనం చేసుకొని వచ్చేసినాము.
సంపాదించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా శ్రీ లక్ష్మీ గణపతి ప్రసన్నాంజనేయ స్వామి వారు సీతారాముల ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాం.
వస్తున్నాము హనుమాన్ గుడిలో దర్శనం దర్శనం కూడా బాగా అయింది. చాలామంది వచ్చి వెళ్ళిపోతున్నారు. ఇంకా దర్శ తలవాలకు ఉండేవాళ్ళు ఇంకా అవతల వెళ్ళి టెంట్ కింద కూర్చుంటున్నారు. మేము ఇక్కడ దర్శనం చేసుకొని ఇంకా వెళ్ళిపోయినాము.
మొగ శ్రీనివాస్ గారు అన్నదానం నిమిత్తం నూట పదకొండు రూపాయలు సంపాదించారు. సోమరాజు గారు రెండు వందల రూపాయలు సంపాదించారు. బి భాస్కర్ గారు రెండు వందల రూపాయలు సంపాదించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా శ్రీ సీతారాముల ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
వెళ్ళేటప్పుడు ఇంకా మళ్ళీ మధ్యలో ఇంకొక దగ్గర ఇక్కడ కూడా తలవాలు అయిపోయినాయి, ఆల్రెడీ పొద్దున్నే అయిపోయినాయి. ఇంకా అక్కడ కూడా ఆగి దర్శనం అయితే చేసుకున్నాం. మంచిగా దండం పెట్టుకున్నాము. నా వాయిస్ బాగాలేదండి కొంచెం, రెండు రోజుల నుంచి అస్సలు బాగాలేదు, అందుకే వాయిస్ చేంజ్ అయింది. దర్శనం చేసుకొని ఇక్కడే ఇంకా పానకము ఏమంటారు వడపప్పు ఇస్తారు ప్రసాదం, అక్కడ తీసుకున్నాం. చాలా అంటే బాగా పంచిపెడుతున్నారు డ్రమ్ములల్లో పోసి పానకం. ఇంకా నేను మా పాప అయితే రెండు తీసుకొని ప్రసాదం తీసుకొని వచ్చినాము. Please like, share, subscribe friends.